మన దేహంతో చర్చి పని ఏనాడన్నా చేస్తున్నామా మనం? ఒక పని అన్న చర్చిలో ఏమన్నా జరిగిస్తున్నామా? మురళి బాగా తలకాయ ఊపుతున్నాడు. దేవుడు నిన్ను దీవించును గాక. సందర్భం వచ్చి ఏనాడన్నా చర్చిలో ఒక రోజన్నా చిమ్మిన దాఖలాలు ఉండయా మన జీవితంలో? మన చరిత్రలో ఏనాడన్నా చర్చిని ఒక రోజన్నా చిమ్మామా? చీపురు పట్టుకున్నావా? ఏమండి ఆలోచన చేద్దాం. ఏదన్నా దేవుని పని చేశామా? దేవుని పని జరిగిస్తున్నామా? వస్తున్నాం, వెళ్తున్నాం, వచ్చామా, వెళ్ళామా, అంతే. దేవునికి విలువిచ్చే బిడలం అయితే మనం దేహంతో దేవుని పని జరిగించాల. దేహం దేవుడిచ్చాడు, దేవుడిచ్చిన దేహంతో దేవుని పని చెయ్యాలా. నీ పని కనపడాలి దేవునికి ఈ భూమి మీద, దానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ కింద వాళ్ళు అంటారు, బీదలకు ఇవ్వచ్చు కదా అమ్మి, బీదలు ఎప్పుడూ మీతో ఉంటారు నాయనా అంటే. కొంతమంది ఏమనుకుంటారంటే, ఈ పని కాకపోతే ఇంకోటి చేస్తున్నామండి మేము, ఈ పని కాకపోతే ఇంకోటి చేస్తున్నాం. నాలాంటి వాడు అనుకుంటాడు, బీదలకు భోజనం పెడుతున్నాను కదా ఒక యాభై మంది ముసలోళ్ళకి, బో నేను భలే చాలా చేస్తున్నానులే దేవుని పని అనుకుంటా నేను. దేవుని పని పక్కన పెట్టి ఈ లోకంలో ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, ఎన్ని గొప్ప కార్యాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని భూదానాలు భూదానాలు చేసినా వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు.